Students could have been a little more better. Okay. So yes, as the year 100% result for this year 2023-24. Parents who are present here, students and all the staffs of congratulations to all the students who are present here and who have attempted the CB are not present here, and it was actually a very, very coming up, and that is where I feel that all the students were.
ఈరోజు నెల్లూరులోని అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ నందు CBSE 10వ తరగతి results, CBSE grade 10 board exams రిజల్ట్స్ని declare చేయడం జరిగింది. ఇందులో అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూలు అత్యుత్తమమైన ప్రతిభ కనబరిచారు. ముఖ్యంగా మా విద్యార్థులు హయ్యెస్ట్ మార్క్స్, nellore జిల్లాలోనే హయ్యెస్ట్ మార్క్స్ని అచీవ్ చేయడం జరిగింది. 477 మార్క్స్ని సాయి చరణ్ రెడ్డి కల్లి అనే విద్యార్థి 95%తో హయ్యెస్ట్ స్కోర్ని అచీవ్ చేయడం జరిగింది. మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో కూడా 100 పర్సెంటైల్ రీచ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా షేక్ ఆయేషా, ప్రణయ్ సూర్యతేజ కూడా 475 మార్క్స్తో సెకండ్ హయ్యెస్ట్ మార్క్స్గా నిలిచారు ఈరోజు స్కూల్ టాపర్స్గా. అదేవిధంగా సేగు మహాలక్ష్మి కూడా 94.5%తో థర్డ్ హయ్యెస్ట్ టాపర్గా స్కూల్ నందు నిలిచారు. ఈరోజు మా విద్యార్థులందరూ కూడా 100% పాస్ పర్సంటేజ్ని అచీవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా 2023-24 బ్యాచ్ నందు 56 స్టూడెంట్స్కి గాను 38 స్టూడెంట్స్ 75% అబోవ్ మార్క్స్ని అచీవ్ చేయడం జరిగింది. ఈ avenue senior secondary school 2017 నందు ఎస్టాబ్లిష్ చేసి ఇప్పటికి 5 బ్యాచెస్ 10th grade students బయటికి వెళ్ళారు. అందరూ కూడా చాలా మంచి యూనివర్సిటీస్లో ఈరోజు ఐఐటి తిరుపతి కావచ్చు, మనకి ఎస్ఆర్ఎం అమరావతి కావచ్చు, విట్ కావచ్చు, వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కావచ్చు, అలాగే బెంగళూరులో బిజినెస్ యూనివర్సిటీస్లో కావచ్చు, అందరూ కూడా చదువుకుంటున్నారు. ఇక్కడ అల్యూమిని స్టూడెంట్స్గా ఉండేవాళ్ళు. మా స్టూడెంట్స్ కూడా ఇక్కడ గ్రేడ్ 10 స్టూడెంట్స్కి కూడా రాబోయే సంవత్సరంలో మంచి ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అవ్వాలి. అలాగే మేము కూడా గ్రేడ్ 11 CBSE క్లాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా సైన్స్ స్ట్రీమ్, కామర్స్ స్ట్రీమ్ని కూడా ఇంట్రడ్యూస్ చేశాం. సో చాలామంది విద్యార్థులు జాయిన్ అయ్యి బ్రిడ్జ్ కోర్స్ కూడా జరిగి జూన్ 24-25 జూన్ మంత్ నుంచి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. సో అందరూ కూడా విద్యార్థులు చక్కగా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం. ఈరోజు ఇలాంటి మంచి ఫలితాలు రావడానికి ముఖ్యంగా కూడా అవెన్యూస్ టీచింగ్ ఫ్రెటర్నిటీకి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
Sheikh Aisha and my mother name is Javin Sheikh, and I have scored 475 marks in CBSE board exam, and I'm thankful for my parents, teachers and Avenues management staff for their support, and I'm really happy for my success.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూస్ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యా బోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యా బోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. Avenues senior secondary school.
Contact 9247007000.